నా ప్రియమైన దేశ ప్రజలారా, చలికాలం వచ్చేసింది. చలికాలంతో ముడిపడిన పర్యటన సమయం కూడా వచ్చేసింది. ప్రపంచంలోని ఎన్నో దేశాలు చలికాలంలో జరిగే శీతాకాల పర్యటనను తమ ఆర్థిక వ్యవస్థకు పెద్ద ఆధారంగా తయారు చేసుకున్నాయి. అనేక దేశాల్లో ప్రపంచంలోకెల్లా అతి విజయవంతమైన winter festival, winter sports models ఉన్నాయి. Skiing, snowboarding, snow trekking, ice climbing, family snow parks వంటి అనుభవాల్ని తమ గుర్తింపులుగా కొన్ని దేశాల్లో చేసుకున్నాయి. ఈ దేశాలు తమ వింటర్ ఫెస్టివల్స్ని కూడా ప్రపంచ ఆకర్షణలుగా మార్చుకున్నాయి. మిత్రులారా, మన దేశంలో కూడా వింటర్ టూరిజం తాలూకు అన్ని అవకాశాలు ఉన్నాయి. మన వద్ద కొండలున్నాయి, సంస్కృతి ఉంది, సాహసాలు చేయడానికి అంతులేని అవకాశాలు ఉన్నాయి. ఇటీవల ఉత్తరాఖండ్ ప్రాంతంలో వింటర్ టూరిజం ప్రజల్ని చాలా ఆకర్షిస్తోంది. శీతాకాలంలో ఔలి, మునస్యారి, చోప్టా, డేయరా వంటి ప్రదేశాలు ఎంతో ప్రాచుర్యాన్ని సంపాదించుకున్నాయి. కొద్ది వారాల క్రితం పిథోరాగఢ్ జిల్లాలో 14,500 వేల అడుగుల కంటే ఎత్తున ఉన్న ఆది కైలాష్ ప్రాంతంలో ఆ రాష్ట్రంలో మొదటి high altitude ultra run marathon పోటీ జరిగింది. ఇందులో దేశవ్యాప్తంగా 18 రాష్ట్రాల నుంచి 750కు మించిన అథ్లీట్స్ పాల్గొన్నారు. 60 కిలోమీటర్ల పొడవైన ఆది కైలాష్ ప్రదక్షిణ పరుగు వణికించే చలిలో పొద్దున్న 5ంటికి ప్రారంభమైంది. ఇంతటి చలిలో కూడా ప్రజల ఉత్సాహాన్ని చూస్తూనే హుషారొచ్చేసేది. 3 ఏళ్ల క్రితం వరకు ఆది కైలాష్ యాత్రకు 2000 కంటే తక్కువ మంది పర్యాటకులు వచ్చేవారు. ఇప్పుడు ఇక్కడ ఆ సంఖ్య 3000కు మించి 30,000 పై వరకు వెళ్ళింది. మిత్రులారా, కొద్ది వారాల్లో ఉత్తరాఖండ్లో వింటర్ గేమ్స్ ప్రారంభమవబోతున్నాయి. దేశవ్యాప్తంగా ఆటగాళ్లు, సాహసవంతులు, క్రీడలతో ముడిపడిన వారు ఈ పోటీల గురించి ఎంతో ఉత్సాహంతో ఎదురుచూస్తున్నారు. స్కీయింగ్ లేదా స్నోబోర్డింగ్, మంచుపై జరిగే ఎన్నో క్రీడలకి ఏర్పాట్లు మొదలైపోయాయి. వింటర్ టూరిజంని పెంచడానికి ఉత్తరాఖండ్ కనెక్టివిటీపై, మౌలిక సదుపాయాలపై కూడా దృష్టిని పెట్టింది. హోమ్ స్టేలపై కొత్త పాలసీల్ని కూడా తయారు చేసింది. మిత్రులారా, శీతాకాలంలో వెడ్ ఇన్ ఇండియా ఉద్యమంపై కూడా ప్రత్యేకమైన ఆసక్తి ఉంటుంది. చలికాలంలో బంగారు వర్ణపు ఎండకు, కొండపై నుంచి జాలువారే మంచు దుప్పట్లకు ప్రాచుర్యం పెరిగి డెస్టినేషన్ వెడ్డింగ్ కోసం ఇప్పుడు కొండలు కూడా బాగా ప్రాముఖ్యతను సంతరించుకున్నాయి. ఎన్నో పెళ్లిళ్ళు ఇప్పుడు ప్రత్యేకంగా గంగానది ఒడ్డున జరుగుతున్నాయి. మిత్రులారా, ఈ శీతాకాలపు రోజుల్లో హిమాలయాల్లోని లోయలు జీవితాంతం నిలిచిపోయే అనుభవాల్లో భాగంగా మారిపోయాయి. ఒకవేళ మీరు ఈ చలికాలంలో ఎక్కడికైనా ప్రయాణించదలిస్తే హిమాలయ లోయల వైపుకి తప్పక దృష్టి సారించండి. మిత్రులారా, కొద్ది రోజుల క్రితం నేను భూటాన్ వెళ్ళాను. ఇటువంటి ప్రయాణాల్లో రకరకాల సంభాషణలకు, చర్చలకు అవకాశాలు లభిస్తాయి. నా భూటాన్ ప్రయాణంలో నేను భూటాన్ రాజు వర్తమాన్ రాజా గారి తండ్రి గారైన ఒకప్పటి రాజుగారు, అక్కడి ప్రధానమంత్రి మొదలైన వారిని కూడా కలిశాను. ఈ క్రమంలో ప్రతి ఒక్కరి నుంచి ఒకే విషయం విన్నాను. అందరూ కూడా బుద్ధిస్ట్ రిలిక్స్ అంటే బుద్ధ భగవానుని పవిత్ర అవశేషాల్ని పంపడం గురించి భారతీయులందరికీ కృతజ్ఞతలు తెలిపారు. ఈ మాటలు నేను ఎక్కడ విన్నా కూడా నా హృదయం గర్వంతో నిండిపోయింది. మిత్రులారా, బుద్ధ భగవానుని పవిత్ర అవశేషాలను గురించి ఎన్నో దేశాల్లో కూడా ఇటువంటి ఉత్సాహమే కనిపించింది. గత నెలలోనే జాతీయ మ్యూజియం నుంచి ఈ పవిత్ర అవశేషాలు రష్యాలోని కలమీకియాకి పంపబడ్డాయి. అక్కడ బౌద్ధ ధర్మానికి చాలా ప్రత్యేకమైన గౌరవం ఉంది. వాటిని దర్శించడానికి రష్యాలో సుదూర ప్రాంతాల నుంచి ప్రజలు అక్కడికొచ్చారని నాకు చెప్పారు. ఈ పవిత్ర అవశేషాలను మంగోలియా, వియత్నాం ఇంకా థాయిలాండ్కి కూడా పంపించాం. ప్రతి చోట ఎంతో ఉత్సాహం కనబడింది. వీటిని దర్శించడానికి థాయిలాండ్కు చెందిన రాజు కూడా వచ్చారు. యావత్ ప్రపంచంలో బుద్ధ భగవానుని పవిత్రమైన అవశేషాల పట్ల ఇటువంటి గాఢమైన అభిమానాన్ని చూసి మనస్సు భావోద్వేగానికి లోనైంది. ఇటువంటి ప్రయత్నాలు ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రజల్ని ముడిపెట్టడానికి మాధ్యమాలుగా మారతాయని విని చాలా ఆనందం కలుగుతుంది.